ఇక వృశ్చిక రాశి వారికి గురువు విద్యాకారకుడు, ధనకారకుడు, ఉద్యోగకారకుడు, ఇలాంటి వివాహకారకుడు, ఇలాంటి ఫలితాలు ఇస్తుంటాడు. అలాంటి ఫలితాలు కూడా, చక్కటి ఫలితాలు కూడా గురువు అనుగ్రహంతో కూడా ఈ వృశ్చిక రాశి వారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. అయినా కూడా చతుర్థ శని ప్రభావం వలన ఈ వృశ్చిక రాశి వారికి మనశ్శాంతి లోపిస్తుంది. ఆ మనశ్శాంతి లోపించడం వల్ల కూడా వీరికి ఆందోళనకరంగా కూడా కొంత భయభ్రాంతులు కూడా లోనవుతుంటారు. ధైర్య సాహసాలు కూడా కోల్పోతుంటారు. వీరు తక్షణమే శనీశ్వరునికి శనివారం రోజు తైలాభిషేకము, ఈ యొక్క శనీశ్వరునికి శమీపత్రంతో పూజలు, తర్వాత నువ్వుల దానాలు, నలుపు వస్త్రాల దానము, ఇనప వస్తువుల దానము చేసిన దానివలన చాలా కూడా ఈ పాప ఈ విశేషం కూడా పరిహారం అవుతుంది. శని ప్రభావం వలన కూడా మీకు విశేష యోగాలు వస్తుంటాయి. అన్ని కార్యక్రమాలు కూడా ముందంజ వేస్తుంది. కార్యాటంకాలు జరగకుండా కార్యసిద్ధి జరుగుతుంది. ఈ శని ప్రభావం వలన కూడా ఆరోగ్యపరంగా కానీ, ఉన్నత విద్యల్లో కానీ, వివాహాల్లో కానీ మంచి అనుకూల దాంపత్యము అని కూడా జరుగుతుంది. వీరికి ఈ వృశ్చిక రాశి వారికి ఐదు సంఖ్య, తొమ్మిది సంఖ్య, పంతొమ్మిది సంఖ్యలు, ఇరవై ఐదు సంఖ్యలు అదృష్ట సంఖ్యలు. వీరు ధరించవలసిన దుస్తులు నీలపు రంగు దుస్తులు, తరువాత తెల్లటి వస్త్రాలు ధరించడం వల్ల కూడా వీరికి మనశ్శాంతి కూడా లభ్యమవుతుంది. వీరికి ఇంకా అదృష్ట వారాల్లో కూడా ఆదివారము, శుక్రవారము, మంగళవారము, గురువారము ఈ వారాల్లో కూడా అదృష్ట వారాలు. వీరి వీరి యొక్క వృశ్చిక రాశి వారికి అదృష్టపు సంఖ్య లక్కీ నెంబరు తొమ్మిది సంఖ్య, అధిపతి కుజుడు, ధైర్య సాహసాలకు కానీ, తరువాత వాస్తు గృహపరంగా కానీ, వాహనపరంగా కానీ అన్ని యొక్క వీరికి జయ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రతి కార్యక్రమంలో కూడా వీరు ధైర్యంగా కూడా ముందంజ వేస్తూ కార్యక్రమాలు కూడా సంసిద్ధంగా ఉంటారు. దీనివల్ల కూడా వీరికి విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి.